Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అమ్మఒడి లబ్ధిదారులకు అయితే ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త వచ్చిందండి. అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఏ తేదీన డబ్బులు విడుదల చేస్తున్నారు, ఎవరెవరికి వస్తాయి, ఏ తేదీన ఏ రోజున డబ్బులు పడతాయి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్ళక ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక వీడియో చూసి లైక్ చేస్తేనే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది ఫ్రెండ్స్. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా సంవత్సరాలు గడుస్తున్నాయి ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో యూట్యూబ్లో చాలా మందికి వెళ్తూ ఉంటుంది. మీ సహాయ సహకారాలతో ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతోటి స్టార్ట్ చేసిన వీడియోలు మీరు సహకరించాలి ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పథకం అయితే ఈ అమ్మఒడి పథకం. ఈ అమ్మఒడి పథకం కింద అర్హత కలిగిన ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి 13,000 రూపాయల చొప్పున ఒక్కొక్క విడతకు నేరుగా ఖాతాలోకి జమ చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు మనకు 4 విడతల డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక తాజాగా 5వ విడతను 2024 సంబంధించి మనకు డబ్బులు విడుదల చేయాలి. సో మనకు 5వ విడత 15,000 రూపాయల చొప్పున విడుదల చేశారు. సో ఈ 15,000లో 2,000 రూపాయలు అయితే టాయిలెట్ ఫండ్కు, మెయింటెనెన్స్ ఫండ్ కింద స్కూల్కి అయితే వెళ్తాయి. 13,000 రూపాయలను 2024లో క్రెడిట్ చేయబోతున్నారు. ఇక అమ్మఒడి లబ్ధిదారులు ఈకేవైసీ అనేది ప్రక్రియ కోసం 13.6 విడుదల చేశారు. సచివాలయంలో లేదా లబ్ధిదారులు మీ యొక్క వాలంటీర్లను సంప్రదించి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పడం జరిగింది. తల్లి లేని వారు ఎవరైతే ఉంటారో విద్యార్థులు, వారు తండ్రి యొక్క ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, అప్లై చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక తల్లిదండ్రులు లేని వారు ఎవరైతే ఉంటారో వారు ఈకేవైసీ గార్డియన్ ఎవరైతే ఉంటారో వారు చేయించుకోవాలని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కానీ ఈకేవైసీ అనేది వేగవంతం చేయడం జరిగింది. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయించుకోవాలి. ఇక ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి వచ్చి అయితే జూన్ స్కూల్ రీఓపెనింగ్ తర్వాత వేస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్లు రాబోతున్నాయి కనుక ఇప్పుడు మార్చి నెలలో ఈ జూన్ 11న మార్చి 11న అయితే ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల, మార్చి 5వ తారీఖున అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక ఎలక్షన్లకు ముందు ఈ బెనిఫిట్ ఏంటి అంటే, ఒకటి వైఎస్ఆర్ చేయూత, ఒకటి రైతు భరోసా, ఈ అమ్మఒడి పథకం, ఇలాగే వీటి వల్ల బెనిఫిట్ వస్తుంది కాబట్టి ఇవి ఎలక్షన్ల ముందుకు విడుదల చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్ అమ్మఒడి పథకానికి సంబంధించిన వీడియో. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.